అందరికీ నమస్కారం. జీవిత గమ్యం రచన YarraguntlaVaralakshmidevi గారు. చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయండి. 6వ ఎపిసోడ్. ఇలా ఆనందంగా నెల 15 రోజులు గడిచేసరికి భాస్కర్ని వెంటనే టాటా రమ్మని శ్రీదేవి మేనమామ వద్ద నుంచి ఉత్తరం వచ్చింది. భాస్కర్ ఆనందంతో సర్టిఫికెట్లు అన్నీ తీసుకుని తల్లి దీవెనల్ని అందుకుని టాటా నగర్కి ఆనాడే ప్రయాణం అయ్యాడు. భాస్కర్ వెళ్ళిన 15 రోజులకే అతడి వద్ద నుంచి శుభవార్త. అతడికి టాటా కంపెనీలో పోర్టు కీపర్గా నెలకు 500 రూపాయల జీతంపై ఉద్యోగం వచ్చిందని, ప్రస్తుతం శ్రీదేవి మేనమామ ఇంట్లో ఉంటున్నట్టు, కొద్ది మాసాల్లో తనకిక్కడ ఇల్లు దొరుకుతుందని తల్లిని చెల్లెల్ని తీసుకువెళ్తానని రాశాడు. భార్యకు రాసిన ఉత్తరంలో తను ఎంత విరహ వేదన అనుభవిస్తున్నది వివరంగా వ్రాసి త్వరగా శ్రీదేవిని టాటా వచ్చేయమని రాశాడు. వారం రోజుల తర్వాత జనార్దన స్వామికి అతడి బావమరిది ఉగ్ర నరసింహం నుండి ఒక ఉత్తరం వచ్చింది. అతడి బంగ్లా చాలా పెద్దది. ప్రస్తుతం భాస్కర్ శ్రీదేవి ఉండడానికి ఆ ఇంట్లో 2 గదులు కేటాయించాడని, వెంటనే శ్రీదేవిని టాటా పంపమని రాశాడు. ఆ ఉత్తరాన్ని జనార్దన్ స్వామి విమలమ్మకు చదివి వినిపించి ఆమె ఉద్దేశం అడిగాడు. అన్నయ్య గారు, మా కోడలు మా అబ్బాయి దగ్గరికి వెళ్ళడానికి నాకు అభ్యంతరం ఏముంటుంది? కొత్త దంపతులు, వాళ్ళిద్దరూ ఓ దగ్గర ఉండడమే మంచిది. మంచిది చూసుకుని అలాగే పంపించండి అని సమ్మతిని తెలియజేసింది. శ్రీదేవి ఆనందంతో ఆనాడు పనుల్ని మరీ చురుగ్గా చేసింది. 5 రోజుల తర్వాత శ్రీదేవి టాటా నగర్ వెళ్ళిపోయింది. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు బోసిగా అయిపోయింది. విమలమ్మకు ఏదో బాధ పట్టుకుంది. అందరూ తనకు దూరమైపోతున్నారు అనే భావన పీడించడం మొదలుపెట్టింది. విమలమ్మ భర్త పోయిన మొదటి సంవత్సరం అంతా బయటికే దుఃఖించింది. తర్వాత మనసులో దుఃఖించడం చేసేది. ఈ దుఃఖం వల్ల ఆమె గుండెలో పోటు మొదలైంది. ఆ పోటు ఓ వ్యాధిలాగా పరిణమించింది. అప్పుడప్పుడు ఆమెను బాధిస్తూ ఉండేది. అందుకే ఆమె త్వరగా కోమలికి వివాహం చేయ సంకల్పించింది. తెలిసిన వాళ్ళందరికీ చెప్పింది, ఏదైనా మంచి సంబంధం చూసి పెట్టమని. రామలక్ష్మమ్మకు విశ్వనాథంకు ఉత్తరాలు రాసింది, తనకు తెలిసిన ఏమైనా సంబంధాలుంటే మాట్లాడమని. విమలమ్మ బెంగంతా తాను గుండెపోటుతో ఎక్కువ కాలం బ్రతకలేనని, ఒకవేళ తను పోతే కోమలకి వివాహం ఎవరు చేస్తారని. సత్యం తను పనిచేస్తున్న మోటార్ షెడ్లో పని మీద యజమాని పంపగా ఆ ఊరు వచ్చాడు, ఏవో లారీల విభాగాలను కొనడానికి. సత్యం బాగానే ఎదిగాడు. మంచి పొడవుగా సన్నగా ఉన్నాడు. కోమల్ని చూసి ఆశ్చర్యపోయాడు. కోమలి అందానికి పరవశుడయ్యాడు. విమలమ్మ ఇంటికి వచ్చినవాడు 2 రోజులు పనని వచ్చాడు. ఇప్పుడు కనీసం 5 రోజులు ఉండదలిచాడు. అన్న కొడుకుని విమలమ్మ ఆదరంగా పలకరించింది. కోమలి బావ అని సరదాగా పిలిచేది. ఏం మరదల పిల్ల, చిన్నప్పుడు నిన్ను కొట్టానని కోపం లేదు కదా? నాకేం జ్ఞాపకం లేదే, ఎప్పుడు కొట్టావు, ఎందుకు కొట్టావు అని అడిగింది చిలిపిగా. జ్ఞాపకం లేకపోతే మరీ మంచిది. సత్యం తప్పించుకున్నాడు. సత్యం మేనత్తకి ఇంటి సంగతులన్నీ వివరంగా చెప్పాడు. తండ్రి ఆరోగ్యం అంతగా బాగుండడం లేదని, పెద్దక్కయ్యకు కొడుకు పుట్టాడని, రెండో అక్క అత్తారింట్లో ఉందని, చెల్లి సరోజకింకా పెళ్లి కుదరలేదని, తను విడిగా ఒక షెడ్ పెట్టుకున్నందుకు ఆలోచన చేస్తున్నానని, వాళ్ళ నాన్న వాడి కోసం ఏవో పెళ్లి సంబంధాలు చూస్తున్నాడని, అప్పుడే తను ముగ్గురు పిల్లల్ని చూశానని, ఎవ్వరూ నచ్చలేదని చెప్పాడు. ఈ ఆఖరి విషయం చెప్తున్నప్పుడు కోమలి కళ్ళలోకి చూశాడు. కోమలికి ఆ విషయం అర్థం కాలేదు. సత్యం సన్నగా పొడవుగా ఉంటాడు, చామన ఛాయ, స్కూల్ ఫైనల్ ఫెయిల్డ్, కార్లు రిపేర్ చేసే షెడ్లో మెకానిక్. అలాంటి వాడికి అమ్మాయి నచ్చకపోవడం ఏంటి? పెంకితనంగా ఆ మాటే మధ్యాహ్నం అడిగింది. చూడు కోమలి, పెళ్లి కూతురంటే నీలాగుండాలి. పెద్ద కళ్ళు, సంపంగలాంటి ముక్కు, ముత్యాల్లాంటి పలువరస. బావా ఆగాగు, వర్ణన చాలించు. అర్థమైపోయింది. సరే, నేను ప్రయత్నిస్తా. నాలాంటి అమ్మాయి దొరకగానే నీకు తెలియజేస్తాలే. పోనీ నా మాట వింటావా? ఒకటి చెప్తాను. ఒకటేంటి కర్మ బోలెడని చెప్పు వింటాను అంది. సత్యం తటపటాయించాడు, కానీ చెప్పలేకపోయాడు. మరోసారి చెప్తాలే. కోమలి సత్యం మొహంలోకి చూసింది. మొదటిసారిగా కాస్త అనుమానం కలిగింది. సత్యం మేనత్త ఇంటికి ప్రయాణం అవుతుంటే జగదాంబ చెప్పింది. ఒరే సత్యం, నీ మేనత్త కూతురు అందమైన పిల్ల, PUC pass అయింది, చాలా చురుకైంది. నిన్ను ఆ అమ్మాయి ఇష్టపడితే నువ్వు అదృష్టవంతుడివే. వీలు చిక్కితే కోమల్ని అడిగి చూడు, దాని ఉద్దేశం కనుక్కో. తల్లి చేసిన మంత్రోపదేశాన్ని సత్యం మర్చిపోలేదు. కోమలి అభిమానాన్ని సంపాదించడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. ఒకనాడు ఇంటికి మిఠాయి కొందెచ్చాడు. మరొకనాడు పెద్ద మల్లెపూల దండ తెచ్చిచ్చాడు. వేరేనాడు సాయంత్రం 6 గంటలకే కోమలిని పంపమని మేనత్తను కోరాడు. దాని ఇష్టం నాయనా, అదొస్తా అంటే తీసుకెళ్ళు. ఏం కోమలి, నాతో రావు? కాస్త ప్రాధేయపూర్వకంగానే అడిగాడు. కోమలికి జాలేసింది. సరే పద. చక్కగా ముస్తాబై బావ వెంట సినిమాకెళ్ళింది. సత్యం పొంగిపోయాడు. సినిమా అవుతుంటే మెల్లగా కోమలి చేయి పట్టుకున్నాడు. కోమలి తన చేతిని తీసేసుకుని కాస్త జరిగి అటువైపు కొరిగి కూర్చుంది. సత్యం మెల్లగా కోమలి భుజం మీద చెయ్యి వెయ్యబోయాడు. బావా, కాస్త జరిగి కూర్చుంటావా, లేకపోతే నన్ను ఇంటికి వెళ్ళిపోమంటావా చెప్పు. ముందు నా భుజం నుంచి నీ చెయ్యి తీసే.
ఆ దెబ్బతో మారు మాట్లాడక సత్యం బుద్ధిగా కూర్చున్నాడు. సినిమా చూసి తిరిగి వస్తున్నప్పుడు రిక్షాలో కావాలనే కోమలికి బాగా తగులుతూనే సత్యం కూర్చున్నాడు. కోమలికి ఆ ప్రవర్తన నచ్చలేదు. చాలా బాధపడుతూ ఆ పావుగంట ఎలాగో గడిపింది. బావ సత్యం తనను ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాడని కోమలి గ్రహించింది. బంధువాయే ఎలా కసరగలదు? తను ఏమైనా తీక్షణంగా ప్రవర్తిస్తే ఇప్పటికే ఇరువురి కుటుంబాల మధ్య ఉన్న బాంధవ్యాలు అన్న భాస్కర్కి వేరే చోట వివాహమైంది లగాయతూ అంతంత మాత్రంగానే ఉన్నాయి. పూర్తిగా విచ్ఛిన్నమైపోతాయనే భయం ఒక పక్క, ఏమీ చేసేది లేక ఆ కొద్ది రోజులు పెద్ద సంఘర్షణ ఏమీ లేకుండా తప్పుకో చూసింది. ఓ సాయం సంధ్య వేళ తల్లి విమలమ్మ ఏదో పని మీద వీధి చివరనున్న యశోదమ్మ గారింటికెళ్ళింది. కోమలి గదిలో మంచం మీద పడుకుని తెలుగు నవలేదో కడు ఆసక్తితో చదువుతోంది. సత్యం వీధిలోంచి వచ్చి చేతిలోని సంచిని ఉంచడానికి సరాసరి గదిలోకి వచ్చాడు. కోమలి సత్యం రాకని గమనించలేదు. కోమలి పైట కాస్త పక్కకు జారింది. కుడిపక్క వక్షం ఎత్తుగా అందంగా అగుపిస్తోంది. సత్యం దృష్టిని మరల్చుకోలేకపోయాడు. మెల్లగా వెళ్ళి కోమలిని చేరుకున్నాడు. అప్పుడు కోమలి సత్యాన్ని గుర్తించింది. గబుక్కుమని లేవబోయింది. ఆ సందర్భంలో పైట పూర్తిగా జారిపోయింది. నిండైన ఆమె వక్షం, అందమైన మొహం చూసి సత్యం ఆవేశాన్ని అదుపు చేసుకోలేకపోయాడు. లేవబోయిన కోమల్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. కోమలికి మిక్కుటమైన భయం పట్టుకుంది. అనుకోకుండానే వెంటనే చేయి చాచి సత్యం చెంప మీద కొట్టింది. సత్యం ఇంకా ఆమె కౌగిలి విడవకపోతే బలవంతా ఉపయోగించి సత్యాన్ని ఒక పక్కకు దోసి మంచం మీద నుంచి కిందకు దూకింది. సత్యం నిశ్చేష్టుడై చంపరాసుకుంటూ నిలబడిపోయాడు. కోపంగా కోమల్ని చూశాడు. అంతకన్నా కోపంతో, అవమానంతో, రోషంతో కోమలి సత్యాన్నే చూసింది. బుద్ధి లేదు, ఏమా చొరవ? తప్పే, నేను నీ బావను, నువ్వు ఒప్పుకుంటే నీకు కాబోయే భర్తను. ఏంటి, నువ్వు నాకు భర్తవా? ఇంత సంస్కారం లేనివాడివి భర్తవు కాగలవా? నీకు మతిపోలేదు కదా? బంధువని చనువుగా ఉంటే ఇలా అపహాస్యంగా ప్రవర్తిస్తావా? జాగ్రత్త, ఇక ముందు నా ఒంటి మీద చెయ్యి వేశావంటే నేను ఊరుకునేది లేదు. ఏమే కోమలి, మితిమీరిపోతున్నావు. నీ బ్రతుక్కి నేను కాకపోతే మరెవడైనా నిన్ను పెళ్లి చేసుకుంటాడు? నేను చూస్తాగా నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడో. నన్ను కొట్టి అవమానిస్తావా? అనుభవిస్తావులే చూద్దుగాని అని రోషంతో పెట్టెలో తన బట్టలు సర్దుకుని తన పెట్టెను సంచిని తీసుకుని హాల్లోకి వచ్చాడు. ఆసరికి విమలమ్మ వీధిలో నుంచి వచ్చి సత్యాన్ని చూసింది. ఏమిరా సత్యం, ఎక్కడికి ప్రయాణం? మా ఇంటికి అత్తయ్య, ఈ ఊర్లో పని అయిపోయింది, వెళ్ళిపోతున్నా. పోనీ ఈ రాత్రి భోంచేసి రేపు పొద్దున వెళ్ళరాదు?
లేదత్తయ్య, రేపొద్దున షెడ్లో పనుంది, ఓ అరగంటలో బస్సుంది, వెళ్తా. గిరుక్కున వెనక్కు తిరిగి సత్యం వెళ్ళిపోయాడు. విమలమ్మ కాస్త ఆశ్చర్యపోతూ సత్యం వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయింది. కోమలి గదిలో శిలాప్రతిమలా ఉండిపోయింది. హఠాత్తుగా జరిగిన ఈ విపరీతమైన సంఘటనకు నిర్ఘాంతపోయింది. మనసేదో కీడును శంకించింది. రాఘవరావు విశాఖపట్నం చేరిన తర్వాత మందుల వ్యాపారం బాగా సాగుతోంది. రాఘవరావు తనలాంటి కొందరు వంకర మనుషులతో చేతులు కలిపి విదేశీ పడవల నుంచి బ్రాందీ, విస్కీ స్మగుల్ చేసి తన మందుల కొట్టు ద్వారా ఘరానా మనుషులకు సరఫరా చేసి బాగా డబ్బు గడిస్తున్నాడు. పెద్ద మనిషిగా, కళా పోషకుడిగా పేరు తెచ్చుకున్నాడు. పెద్ద కొడుకు కలకత్తాలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. రెండో కొడుకు చదువు బాగా అబ్బడం లేదు, ఎలాగో పీయూసీలో చేరాడు. ఇంజనీర్ శేఖర్కి పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి. బేరాలు సరిగా కుదరక ఇంకా ఏమీ ఖాయపరచలేదు రాఘవరావు. అతడి వేటంతా మంచి ఆస్తిపరుడికి ఏకైక కూతురుగా ఉన్న పిల్ల మీదే. చదువు ఎలా ఉన్నా, రూపురేఖలు ఎలా ఉన్నా పర్వాలేదు. కానీ రాఘవరావు సుపుత్రుడు శేఖర్ ఉద్దేశం వేరే విధంగా ఉంది. అతడికి అందం మీద ఉన్న కాంక్ష డబ్బు మీద లేదు. ఒక ఆదివారం నాడు కలకత్తాలో పారడైజ్ సినిమాలో తెలుగు సినిమా మ్యాట్నీ షో వేశారు. హోటల్ రూమ్లో ఊసిపోక సినిమాకి వచ్చాడు. విరామ సమయంలో లాబీలో నుంచి టీ తాగుతున్నాడు. మరోపక్క దూరంగా ఇద్దరు అమ్మాయిలు టీ తాగుతున్నారు. అందులో ఒక అమ్మాయి చాలా బాగుంది. పచ్చని శరీరం, సమమైన ఎత్తు, ఎత్తుకు తగ్గ లావు, చురుకైన పెద్ద కళ్ళు, పుష్టిగా ఆరోగ్యంగా ఉన్న అవయవ పొందిక గల ఆ అమ్మాయి శేఖర్ని బాగా ఆకర్షించింది. ఆ అమ్మాయి గులాబీ రంగు షిఫాన్ చీర, ముదురు రంగు లో కట్ సిల్క్ రవిక కట్టుకుంది. శేఖర్ ఆ అమ్మాయి నుంచి కళ్ళు తిప్పుకోలేకపోయాడు. సుశీల అడిగింది, ఏయ్ జానకి, ఏంటి సంగతి? అబ్బాయి నీకు తెలుసా ఏమిటి అంతగా నిన్ను కళ్ళతో తాగేస్తున్నాడు? జానకి శేఖర్ని శ్రద్ధగా చూసింది. ఇద్దరు కళ్ళు కలిశాయి. జానకి మనసు శేఖర్ రూపాన్ని మెచ్చుకుంది. జానకి, అతడు తాగుతున్నది నన్ను కాదే, వేడి టీని. సుశీల, అది సరే గాని ఈ వ్యవహారం ఏదో మొదటి చూపులోనే ప్రేమలాగుంది. కుర్రాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు, చదువుకుని ఉంటాడు. పాపం, ఒకసారి వెళ్ళి పలకరించవే. అతడి బాధ చూస్తుంటే నాకు జాలేస్తోంది. అయితే నేను వెళ్ళి అతన్ని హడలుగొట్టేనా చెప్పు. బడాయిగా చెప్పకే జానకి, ఏం చేద్దాం, ధైర్యం ఉంటే అలా చెయ్యి. జానకి సుశీల తన వైపు చూసి ఏదో మాట్లాడుకోవడం చూశాడు శేఖర్.
ఇంకా ఎక్కువగా చూస్తే బాగుండదని దూరంగా పోయి నిల్చొని సిగరెట్ ముట్టించాడు. కానీ మనసు ఉండబట్టడం లేదు. మళ్ళీ అటు తిరిగి జానకిని చూడడం మొదలుపెట్టాడు. మళ్ళీ చూపులు విసురుతున్నాడో సరే బెట్టు అని జానకి గబగబా నడుస్తూ శేఖర్ దగ్గరకు వచ్చింది. సుశీల జానకిని అనుసరించింది. ఏంటండి, ఏంటి సంగతి? 10 నిమిషాలే చూస్తున్నాను, మీరు రెప్పవాల్చకుండా అదే పనిగా చూస్తున్నారు, ఏం కదా అని కోపం నటిస్తూ అడిగింది జానకి. శేఖర్ ఆ అమ్మాయి కళ్ళల్లోని చిలిపిదానాన్ని కనిపెట్టాడు. మరేం లేదు, మీరు చాలా అందంగా ఉన్నారు, అందుకే చూస్తున్నా. అది తప్పు పనా అండి? అమాయకత అభినయించి అడిగాడు అతను. మిస్టర్, మీరు చదువుకున్నారా? మీకు సభ్యత అంటే ఏమిటో తెలుసా? సభ్యత? అది నేను మిమ్మల్ని అడగాలి. మమ్మల్ని? ఇద్దరమ్మాయిలు చాలా ఆశ్చర్యపోయారు. అవును, మీ అందాన్ని చూసి నేను అభినందిస్తూ ఉంటే అలా మీరొచ్చి నా తపస్సును భగ్నం చేయడం సభ్యతగా ఉందా? మీకు నేనేమీ హాని చేయలేదే. జానకి విస్తుపోయింది. సుశీల సర్ది చెప్పింది. పోనీవే, ఎవరో పిచ్చివాళ్లా ఉన్నాడు, పోదాం పద, పిక్చర్ మొదలెట్టినట్టున్నారు. ఇద్దరమ్మాయిలు లోపలికి వెళ్ళాడు. మర్నాడు ఏదో షాప్లో పుస్తకం కొందామని శేఖర్ వెళ్ళాడు. యువ దీపావళి సంచిక ఒకటి ఉంది, మరొక తెలుగు పుస్తకం లేదు. ఒక అమ్మాయి అది వంగి తీసుకునే లోపల చటుక్కున శేఖర్ ఆ పుస్తకాన్ని తీసుకున్నాడు. ఇద్దరు ఒక్కసారే వంగడం వల్ల ఇద్దరి తలలు భేటీ అయ్యాయి. హే మిస్టర్, కాస్త చూసుకోలేవు? తీక్షణంగా చూస్తూ జానకిని చూశాడు. హృదయం ఆనందంతో నిండిపోయింది. మీరా, క్షమించండి, నిజంగా చూసుకోలేదు అని పుస్తకాల వాడికి 5 రూపాయల నోటు ఇచ్చేసి పేజీలు పరధ్యానంగా తిరగవేయని ఆరంభించాడు. ఔర్ కుచ్ తెలుగు కితాబే హై? పుస్తకాల వాడిని జానకి అడిగింది. నహీ మేడం, సబ్ ఖతం హో గయా, ఏక్ హీ కితాబ్ హై, మగర్ ఓ భీ ఏ సాబ్ అభి అభి లేగయ్యా అని వాడు బదులు చెప్పాడు. శేఖర్ విన్నాడు. పోనీయండి, మీరు మరోలాగా అనుకోకపోతే ఈ పుస్తకం మీరే తీసుకోండి. చాలా thanks అండి, ఇవ్వండి, కానీ మీకు ఇబ్బంది కలుగుతుందేమో. అలా మాట్లాడుతూ పక్కనున్న పార్కు వైపుకు అనుకోకుండా నడవడం మొదలుపెట్టారు. పర్వాలేదు, మీ ఆనందమే నా ఆనందం అని చిలిపిగా జానకి కళ్ళలోకి చూశాడు. జానకి కాస్త సిగ్గుపడింది. శేఖర్ జేబులోంచి కలం తీసి పుస్తకం పేజీ మీద అభినందనలతో మిత్రుడు శేఖర్ అని వ్రాసి పుస్తకాన్ని అందించాడు. జానకి పర్సులోంచి 5 రూపాయలు తీసి ఇవ్వబోతే, వద్దండి, సారీ, పుచ్చుకోలేను, ఇది చూడండి అని తను వ్రాసింది చూపెట్టాడు.
అదేం బాలేదండి. ఏమిటి, నేను అలా రాయడమా? కాదండి, మీరు నా దగ్గర దాని విలువ తీసుకోకుండా ఇవ్వడం. దాని విలువ కన్నా ఎక్కువే నాకు ముట్టింది కదండి. ఎలా? కళ్ళు పెద్దవి చేసి అమాయకంగా ప్రశ్నించింది జానకి. మీతో మాట్లాడగలిగాను, మీ పక్కన నుంచున్నాను. ఎంతకన్నా విలువైన అనుభూతి ఎన్ని పుస్తకాలు చదివితే లభిస్తుంది చెప్పండి. మీరు చాలా మాటకారులే. Thanks for the compliment. పోనీ అండి, మీకు ఒక కప్పు కాఫీ అయినా ఇవ్వనివ్వండి నవ్వుతూ అంది జానకి. హోటల్లోనా? మీ ఇంట్లో ఇప్పిస్తే చాలా సంతోషిస్తాను. అది తర్వాత, ప్రస్తుతానికి హోటల్లోనే. ఇద్దరూ మెట్రో సినిమా హాల్ పక్కనున్న సౌత్ ఇండియా కాఫీ హోటల్లోకి వెళ్ళి దోశ కాఫీ తీసుకున్నారు. బిల్లు శేఖర్ చెల్లిస్తానంటే జానకి ఒప్పుకోలేదు, తానే చెల్లించింది. మళ్ళీ ఇద్దరు పార్కులోకి వచ్చి కూర్చున్నారు. మీ పేరు చెప్పారు కాదు, నా పేరు మీరు అడగలేదుగా. ఇప్పుడు అడుగుతున్నాగా చెప్పండి. జానకి, చాలా అందమైన పేరు మీలా. ఇది ఏ సినిమాలోని డైలాగో? ఇద్దరు హాయిగా నవ్వుకున్నారు. మీరు అడగకపోయినా నేను చెప్తున్నా, అది నా బాధ్యత కనుక. నా పేరు చంద్రశేఖర్, BE mechanical engineering, వయసు 26 సంవత్సరాలు. ఈ పట్టణంలోని ఫ్యాబ్రికేటర్ కంపెనీలో ఇంజనీర్గా సంవత్సరం నుంచి పనిచేస్తున్నా. నెలకు 650 రూపాయల జీతం ప్రస్తుతం. మా ఊరు విశాఖపట్నం. మరి మీ బయోడేటా చెప్పారు కాదు? ఏం, ఏదైనా ఉద్యోగం ఇస్తారా? ఇప్పించడమే కర్మ, నేనే ఇస్తా అని నవ్వుతూ జానకి కళ్ళలోకి చూశాడు. జానకి కాస్త అర్థమయ్యి సిగ్గుపడింది. అలాగా, అయితే వినండి. నా పూర్తి పేరు కొల్లేటి జానకి దేవి, BSc, వయసు 22, ఇంకా ఉద్యోగం సద్యోగం లేదు. హాబీ ఎలా ఊరి మీద పడి పుస్తకాలు కొనడం, చదవడం, సినిమాలు చూడడం. మా నాన్నగారు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, పేరు ఈశ్వరయ్య, నివాసం బేలీగంజ్. చాలా సంతోషం, మీకు అన్ని యోగ్యతలు ఉన్నాయి, తప్పకుండా మీకు ఉద్యోగం ఇస్తాను. కానీ ఇచ్చే ముందర మీ నాన్నగారిని కలవాలి. ఏం సార్, ఏమైనా లంచం ఇచ్చుకోవాలా? లంచం ఇవ్వక్కర్లేదులేండి, ఉద్యోగం ఇచ్చిన తర్వాత మీ నాన్నగారు కాదు మీరే ఇచ్చుకోవాలి. అలాగా, అప్పుడు చూద్దాం ఎవరు ఎవరికి లంచం ఇవ్వాలో. ఇద్దరు పరస్పరం అర్థం చేసుకుని ఆనందంగా నవ్వుకున్నారు. అలా వాళ్ళ ఇరువురు పరిచయం కలిగి ఇద్దరు ఊహలు కలిసి మంచి స్నేహితులుగా మారి ఒక 6 నెలలు గడిచేసరికి వివాహ వ్యవహారం వచ్చింది. శేఖర్ జానకి ఇంటికి చాలాసార్లు వెళ్ళాడు. ఈశ్వరయ్య గారు వాళ్ళ స్నేహాన్ని ఆమోదించారు. శేఖర్ వంటి యోగ్యుడు, అందమైనవాడు తమకు అల్లుడుగా దొరుకుతున్నందుకు జానకి తల్లిదండ్రులు చాలా సంతోషించారు. ఈశ్వరయ్య చాలా నిజాయితీ గల ఆఫీసర్, స్ట్రిక్ట్ ఆఫీసర్ అని చాలామంది భయపడుతూ ఉంటారు. శేఖర్ తల్లిదండ్రులకు ఉత్తరం రాశాడు. తనకు కలకత్తాలో ఒక అమ్మాయి నచ్చిందని, ఆ పెళ్లి మాట్లాడడానికి రమ్మనమని రాఘవరావుకి గుండె అదిరే పనైంది. 3 రోజుల్లో రాఘవరావు కాంతం వచ్చారు. ఈశ్వరయ్య ఇంటికి వెళ్ళి అమ్మాయిని చూశారు. అమ్మాయికే బంగారు బొమ్మను మెచ్చుకున్నారు. కానీ వచ్చిన చిక్కంతా కట్న కానుకల దగ్గరే. శేఖర్ తన ఆదర్శం ప్రకారం పైసా కట్నం పుచ్చుకోనన్నాడు. పైగా అది ప్రేమ వివాహం, కట్నం ప్రసక్తే ఉండకూడదు అన్నాడు. రాఘవరావు నిశ్చేష్టుడయ్యాడు. ఈశ్వరయ్య ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, బేరం ఆడితే తనకే ఎసరు పెడతాడేమోనని భయం. పెళ్లి కలకత్తాలో ఘనంగా జరిగిపోయింది. రాఘవరావుకు కొడుకు వల్ల పైసా రాబడి లేకపోయింది సరిగదా, పైగా తన హోదాకు తగినట్టు పెళ్లిలోని గృహప్రవేశమప్పుడు విశాఖలో రిసెప్షన్ ఖర్చు చేయడంలో తన చేతిది 6,000 ఖర్చయింది. రాఘవరావుకి వియ్యంకుణ్ణి చూస్తే భయం, ఇంత ఆస్తి ఎలా సంపాదించానా అని ఎక్కడా అడుగుతాడో అని. రాఘవరావు మొదటి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని, పోలీస్ వాళ్ళని, ప్లేడర్లని శత్రుజాతి కిందే పరిణమించాడు. వాళ్లతో అన్ని పేచీలే. అట్లాంటిది తన సుపుత్రుడు ఒక ఇన్కమ్ ట్యాక్స్ వాడిని వియ్యంకుడిగా తెచ్చి తన నెత్తికి ఎక్కించాడు. ఈ పెళ్లితో రాఘవరావు చాలా దిగులు పడిపోయాడు. పెళ్ళైన సంవత్సరానికి జానకి తండ్రికి కలకత్తా నుండి భోపాల్కి బదిలీ అయింది. వెళ్ళిపోతున్నప్పుడు తన దగ్గరున్న స్కూటర్ని అల్లుడి చేతికి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ స్కూటర్ రమారమి కొత్తదే, కొన్ని సంవత్సరం కాలేదు. అరుదుగా దానిని వాడేవాడు. నీకు నేనేం కానుకగా ఇవ్వడం లేదు, నువ్వు వాడుతూ ఉండు, నాకెప్పుడైనా అవసరం పడితే అడుగుతాను, సరేనా అని శేఖర్కి నచ్చచెప్పి ఇచ్చేశాడు. అల్లుడికి కట్నాలు కానుకలు ఇష్టం లేదని ఈశ్వరయ్యకు తెలుసు. అసలు ఆ స్కూటర్ అల్లుడి కోసమే కొన్నాడు. పెళ్ళైన సంవత్సరం శేఖర్ అత్తారింట్లోనే ఉన్నాడు. ఈశ్వరయ్య గారు భోపాల్ వెళ్ళిపోగానే మరొక చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. జానకి చాలా తెలివైంది, గడసరి, అన్నిట్లో ఆమెదే పైచేయి. శేఖర్ ఆమెను ఎంత గాఢంగా ప్రేమిస్తూ ఉండేవాడు. అందుకే ఆమె మాటను కాదనే శక్తిని కోల్పోయాడు. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much my dear friends.